ఓకే అండి, చూడండి ఈ క్వశ్చన్ అంటే వ్యాపార గణితంలో క్వశ్చను, టెక్స్ట్ బుక్లో క్వశ్చనే. ఏమొచ్చారంటే మెయిన్ రెండు ఫ్యాన్లు కొన్నదంట, ఒక్కొక్క దాన్ని పన్నెండు వందల రూపాయలు చొప్పున కొన్న వేళ సేమ్ అండి. అదే ఒక దాని మీద ఐదు శాతం నష్టం వచ్చింది, మరొక దాని మీద పది శాతం లాభం వచ్చింది. అయితే మొత్తం మీద ఏంటి, లాభమా నష్టమా, అది ఎంత శాతం? చూడండి ఈ క్వశ్చన్ చేసేటప్పుడు ఒకే కొన్న వేళ కాబట్టి మనం చాలా సింపుల్ అండి లెక్క, వెరీ సింపుల్ అన్నమాట. ఒకే కొన్న వేళ కదా, అంటే ఒక దాని మీద ఏమో పది శాతం లాభం ముందు అది వేసానండి, మైనస్ నష్టం ఐదు శాతం. ఓకే, ఒక దాని మీద పది శాతం లాభం, ఇంకో దాని మీద ఐదు శాతం నష్టం, మొత్తం మీద ఏంటండి ఐదు లాభం వచ్చింది. అయితే రెండు వస్తువులు కదా, బై టూ, మరి రెండింటి మీద కదండి. సో that is ఎంతండి, టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏంటది లాభం, లాభం అని చెప్పుకున్నాం కదా, లాభం. ఓకే అండి, ఈ క్వశ్చన్ ఒకసారి చూసుకోండి.